ప్రకాష్ నేను ఫ్రాన్సిస్ మరి కొంతమంది మేము ఒక టీమ్గా ఉండేవాళ్ళం ఒకరి నుంచి ఒకళ్ళు చాలా విషయాలు నేర్చుకునేవాడు ఒక టీం అనే మాట ఎందుకు ఉపయోగిస్తున్నాం అంటే మేము ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏరియాలో స్పెషలైజేషన్ ఉంటాయి మేము ఎప్పుడు కంపీట్ అయ్యేవాళ్ళం కాదు కానీ ఎప్పుడు కూడా ఒకరికొకడు కాంప్లిమెంట్ చేసుకునేవాళ్ళం ముఖ్యంగా మేము మేము ముగ్గురు కలిసి ఒక పుస్తకాన్ని ప్రింట్ చేసాం ఫెయిత్ అండ్ ఫోకస్ అప్పుడు ఎవరెవరు దేంట్లో బాగా ప్రాబల్యం ఉన్నవాళ్ళో వాళ్ళకి ఆ సబ్జెక్ట్ ఇవ్వడం జరిగింది కానీ మేము అందరం కలిసి ఆ బుక్ని ప్రింట్ చేయడం జరిగింది ఎందుకని మాట అంటే క్రిస్టియానిటీలో క్రైస్తవత్వంలో కాంపిటీషన్కి అవకాశం ఉండదు కాంప్లిమెంటారిటీ ఉంటుంది అంటే ఒకరికొకరు మనం సహాయం చేసుకోవటం అనేది ఉంటుంది కానీ ఒకరినొకరు పోటీ తత్వం అనేది ఉండేది కాదు ఆ విధంగా మేము వ్యవహరించేవాడు రెండోది ఏంటని అంటే మేము ఒకరికొకరు పరిచయలు సపోర్ట్ చేసుకునేవాళ్ళు అది బైక్ నుంచి వచ్చినటువంటి దాడులైనా లాన్ నుంచి వచ్చినటువంటి సమస్యలైనా కలిసి మాట్లాడుకొని చేసేవాళ్ళు ఇతరుల నుంచి నేర్చుకోవటం కూడా మనకు ఇష్టంగా ఉండేది ఫ్రాన్సిస్ అని ఒక ఆయన ఉండేవాడు బాట పార్వతి ఆయన చాలా సాంస్కృతిక విషయాలు సంస్కృతం విషయంలో చాలా పండితుడు హిందూ వేదాల్లో చాలా పండితుడు కేవలం నేర్చుకోవాలని ఆయన నంబర్ తీసుకొచ్చి రెండు రోల్ పెట్టి కూర్చొని ఆయన మేము ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఆయన ఇచ్చినటువంటి జవాబుల్ని తర్వాత పుస్తకంగా ముద్రించాం అంటే నేర్చుకోవడం అంటే ఏంటి అని వేసే మార్గం అని ఒక పుస్తకాన్ని ముద్రించాం అవి కేవలం మేము నేర్చుకోవాలని ఆయన పిలిచి కూర్చోబెట్టి మేము మాకు వచ్చినటువంటి తోచిన ప్రశ్నలన్నీ అడుగుతూ ఉంటే ఆయన అలాగా కుర్చీ మీద కూర్చొని ఇచ్చిన జవాబులు రాసుకొని దానిలో పుస్తకంగా ముద్రించడం జరిగింది అంటే నేర్చుకోవటం అంటే ఎంత తపన ఉండేది అనడానికి ఒక చిన్న నిదర్శ వాంటెడ్ గాడ్ ఇతరుల నుంచి నేర్చుకోవాలి ఒకరి నుంచి ఒకటి నేర్చుకోవటం ఇతరుల నుంచి నేర్చుకోవటం అనేది బాగుండేది నా లైఫ్లో ఇద్దరు వ్యక్తులు చాలా త్వరితగతిలో చనిపోయారు ప్రకా ప్రకాష్ ఒకడను ప్రవీణ్ పొగలు ఇద్దరి గురించి ఎట్లా చెప్పగలనంటే ఇద్దరు నా ముందు పచ్చగల ఇద్దరు కూడా నా ముందు బాగు నేను అక్కడ స్టాఫ్ వర్కర్గా వచ్చినప్పుడు ప్రసంగం చేయడానికి వెళ్తే ప్రకాష్ సీజరు వీళ్ళు పాటలు పాడేవాడు ఈయనక్కడ వీడి చదువుతూ ఉంటాడు తను అప్పుడే పరిచయంలోకి వచ్చాడు కాబట్టి గబ్బబా వచ్చి పాటలు పాడి నా బ్యాగ్ మస్తానని అలానేవాడు అయితే ఆ వచ్చి ఏ స్థాయికి వచ్చేసారంటే ప్రకాష్ ముఖ్యంగా ఒక ఐదారు ఏళ్ళు అయ్యేటప్పటికీ నాకు ఏమన్నా డౌట్ ఉంటే ప్రకాష్ని అడిగే స్థాయికి వచ్చాను చాలా బోల్డ్గా మార్చాను ప్రకాష్ నాకు ఈ అంశం గురించి అట్లా చెప్తే బాగుంటుంది అని తనని అడిగి తెలుసు అంటే చాలా క్విక్గా రైజ్ అయినటువంటి వ్యక్తులు ప్రవీణ్ పగడాలి అలాగే ప్రకాష్ కూడా అలాగే ఒక వాయిస్ క్రిస్టియన్ వాయిస్ ఫర్ తెలుగు స్టేట్స్ వీళ్ళు ఉన్నారు ఎందుకో దేవుడు వీళ్ళిద్దరినీ ఒకే టైం ఫ్రేమ్లో తీసుకున్నా వీళ్ళు పని ముగించారు గడిపారు అంటే ఇక్కడ చాలామంది అవనస్తలు ఉన్నారు కాబట్టి ఐ వాంట్ టు బిఫోర్ యువర్ ఛాలెంజ్ ఛాలెంజ్ ఏంటి అని అంటే కనుక వీళ్ళు మీకు తెలుసో తెలీదు క్రైస్తవేత్తల మాటలు చెప్పేవాళ్ళకి డీటైన జవాబు ఇచ్చేటువంటి స్ట్రాంగ్ వాయిస్ మీరు ఒప్పుకున్నలాగా ద వెరీ స్ట్రాంగ్ వాయిస్ ప్రవీణ్ కానీ ప్రకాష్ కానీ వాళ్ళిద్దరూ విదిన్ గ్యాప్ ఆఫ్ ఫ్యూ మంత్స్ వెళ్ళిపోవటం తెలుగు క్రైస్తవ సమాజానికి ఒక వైడ్ గ్యాప్ అడత మనం చాలా త్వరితగతిన ప్రార్థన చేయాలి మెనీ వాయిసెస్ షుడ్ రైస్ మెనీ వాయిస్ షుడ్ రైస్ ఎందుకనంటే ఒకవేళ కనుక ఆ వాయిసెస్ రాకపోతే గట్టిగా మాట్లాడేటువంటి మాధుడు లేకపోయినప్పుడు ఏమొద్దాం మీకే తెలుసు క్రైస్తవ్యాన్ని తోడనాడేవాళ్ళు క్రైస్తవ్యాన్ని ఏసుక్రీస్తుని ఇష్టం వచ్చినట్లు మాట్లాడేవాళ్ళు ఇంకెక్కు ఎక్కువైపోతారు అయిపోతారు అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం ఈరోజు ఎంతమంది వచ్చి ప్రకాష్ ఎంత గొప్ప చేశాడు పరిచయం అన్న దట్స్ వెరీ గుడ్ బట్ టేక్ ఇట్ యాజ్ ఎ మోడల్ టేక్ ఇట్ యాజ్ ఎ ఛాలెంజ్ ఒక మాదిరిగా తీసుకున్నాం మనందరం కూడా సిద్ధపడదు మనందరం కూడా ఆ గ్యాప్ని ఫిల్అప్ చేయడానికి దేవుడు మనల్ని వాడుకోవాలి ఆ అవైలబుల్ నేను సంసిద్ధంగా ఉన్నాను నన్ను వాడుకోబో ప్రకాష్ విషయం అంటే లేడు వెళ్లిపాడు అనే బాధ ఉన్నప్పుడు కూడా తాను ఈ లోకంలో పడినటువంటి శ్రమ చాలా ఎక్కువ లాస్ట్ డేస్లో చెప్తా ఉన్నారు చాలా ఎక్కువ శ్రమకుంటే వెళ్తున్నాడు దేవుడు ఆ శ్రమ నుండి ఉపశమనాన్ని ఇచ్చి ఆయన తీసుకుని చివరి చివరి క్షణాల్లో మాట్లాడినటువంటి మాటల గురించి వెంట ఉన్నప్పుడు ఇట్ ఈస్ ఎ వెల్ ప్రిపేర్డ్ డెత్ వెల్ ప్రిపేర్డ్ ఎగ్జిట్ చాలా కొద్ది మంది ఆ విధంగా ప్రిపేర్ అయ్యి ఈ లోకాన్ని విడిచి వెళ్తాను చాలా కొద్ది మందికి నేను ఇప్పుడు ఇంకా దేవుని దగ్గరికి వెళ్తున్నాను లేకపోతే ఈ లోకాన్ని విడిచి వెళ్తున్నాను అనేటువంటి అవగాహన ఉంటుంది ఆ కొద్ది మందిలో ఈ ఉండటం అనేది లోపభ భాగ్యం ఇట్స్ గాడ్ గివెన్ ప్రివిలేజ్ నో ఈవెంట్ త్రూ మెయిన్ శ్రమకుండా వెళ్ళినప్పటికి సో వీ నీ టు ప్రేయర్ పర్దు ఎక్ దాచ్ వెల్ ప్రిపేర్ ఈ వెళ్ళి మన విషయంలో కూడా సో ప్రకాష్ ఈజ్ ఎ గ్రేట్ ఫ్రెండ్ మంచి మిత్రుడు చా చాలా విషయాలు కలిసి మాట్లాడుకుంటాం వీళ్ళ లాడ్ ఇంక బ్యూటీ ఏంటంటే చాలాసార్లు నేను వాదించుకున్నాం ఎంత వాదించుకున్నా పక్కన కూడా చూస్తే మా ఇద్దరి శత్రువులను కూడా అంటే సబ్జెక్ట్ విషయాలు అలా వాదించుకుంటున్నాను నేను దేవుని వాక్యం విషయంలో ఒక మ్యాసేజ్ గురించి ఎంత వాదించుకున్నామంటే మొహం ఎర్రగా అయిపోయి కొట్టుకుంటారేమో అనుకున్నాడు బట్ దట్ ఈస్ ఓన్లీ రిలేటెడ్ టు టాపిక్స్ నాట్ టు పర్సన్స్ అది కూడా మీకు ఎందుకు షేర్ చేస్తున్నారంటే దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి సత్యాన్ని గ్రహించాలి రాజీ పడకూడదు అంటే ఏదో చెప్పారు కదా అని వినకూడదు కన్విన్స్ అవ్వాలి వరకు కూడా అంగీకరించాలి ప్రజలు చాలామందిని ప్రకాష్ని ముండోడు అంటారు కానీ దానికి ఒక పాజిటివ్ సైడ్ ఉంది ఏంటో పాజిటివ్ సైడ్ ఏంటంటే తాను గ్రహించేటంతవరకు తాను అర్థం చేసుకునేటంత వరకు నాట్ యాక్సెప్ట్ ఇన్ఫాక్ట్ క్రైస్తవులుగా ఆ ధోరణి ఉండడం అనేది అవసరం లేదనంటే సత్యాన్ని మనం సత్యంగా చూడాలి దాన్ని నీలుగా చేస్తాం నీరు దాచుకున్నా ఉన్నారు అందుకనే తాను మాట్లాడేటప్పుడు ఎవరన్నా ఉంటే కనుక ఒకరు ఎక్కువ లేకపోతే దీనికి మొంట్ ఎక్కువ అని అనుకుంటారు కానీ క్రిస్టియన్స్ ట్రూత్ మాట్లాడితే అలాగే ఉంటాం రాజీ పడకుండా మాట్లాడతారు వీ కెన్ లర్న్ గ్లాడ్ ఆఫ్ దిస్ మ్యాన్ ఈ వ్యక్తి జీవితాల నుంచి మనం చాలా నేర్చుకోగలుగుతాం చిన్న ప్రాంతం చేస్తాం అదేమో మా ప్రభు ప్రకాశం బట్టి మీకు వందనాలు చేస్తున్నాం తర్వాత తెలుగు రాష్ట్రాల్లో గత కొద్ది కాలంగా ప్రభా నీ స్వరంగా తను మీరు వాడుకున్నారు నీకు వందనాలు చెల్లిసిన ప్రభా నీ బోరగా తను మీరు వాడుకున్నారు ప్రభా నీకు వందనాలు చెల్లిసిన ఆయన అనేక విషయాల్లో ప్రభా క్రైస్తవుల్ని తోలనాడినప్పుడు క్రైస్తవ సత్యాన్ని ప్రభా ప్రశ్నించినప్పుడు బహుమాటం లేకుండా ఏమాత్రం ప్రభా చంకకుండా ధైర్యంగా ప్రభా ఎలాంటి పరిస్థితులు వచ్చినా పర్లేదు అన్నట్లు నిలబడి మాట్లాడేటువంటి వ్యక్తుల్లో ప్రకాశ్ని ఒకటిగా చేసుకో నీకు వందన ఆయన తాను అనేక మందికి నేర్పించాడు టాస్ ద్వారా అనేక మందికి తరబీతినిచ్చాడు నేర్చుకున్నటువంటి ప్రతి ఒక్కడు ప్రభా ఆయన దాన్ని అభ్యసించడానికి అవలంబించడానికి మీరు ప్రభు చూపించుకున్న వచ్చిన ప్రభావం సీజర్ను బట్టి కిషోర్ను బట్టి వాళ్ళ ఫ్యామిలీస్ని బట్టి మీ సరిలో ప్రార్థన చేస్తున్నా ప్రాభాయిస్తో ఆ గ్యాప్ ఎవరు ఫిల్అప్ చేయలేదు బాబా ఎవరు ఫిల్అప్ చేయాలి ఆయన ప్రకాష్ యొక్క వైఫ్ గురించి ప్రార్థన చేస్తున్నా ఇట్స్ హ్యూజ్ గ్యాప్ ప్రభా మీరు మరణం యొక్క ఆవేదనని మీరు అనువించి చూశారు ఆయన ఒక చిన్న బాబు చనిపోయినప్పుడు వెళ్ళి బతికించారు నయీన్ అనే ప్రాంతంలో ప్రాబ్లం విదోరాలు కుమారుడు చనిపోయినప్పుడు కరుణించి మీరు తిరిగి లేపారు లాజర్ చనిపోయినప్పుడు అల్టిమేట్ ప్రాబ్లం మీరు వెళ్ళి ఏడ్చారు అది మాకు కంఫర్ట్ ఇస్తుంది ప్రాబ్లం చావు ఎలాంటి ఎడబాటుని కల్పిస్తుందో ఎలాంటి ఎమోషనల్ గుండా వెళ్తారో మీరు అనుభవించారు కన్నీరు విడిచారు కాబట్టి ప్రభా ఎవరు కూడా ఆదరించలేరు ప్రభా మరణము మాకు ఇష్టమైనటువంటి వాళ్ళకి కలిగినప్పుడు మీరు తప్పించి తాత్వికంగా ప్రభా మనసులో ప్రభా మరణం తర్వాత పునరుద్ధరణ ఉన్నది అని మేము నమ్మినప్పటికీ ద గ్యాప్ ఇస్ గ్యాప్ ప్రభా ఆ గ్యాప్ని ఫుల్ఫిల్ చేయగలిగేది మీరు ఒకళ్ళే ప్రోభా మీరు సహాయం చేయమని అడుచున్నాను ఇంతమంది ఇక్కడికి వచ్చి ఇలాగ చూసి వెళ్తూ ఉన్నప్పుడు గిట్ స్పీక్స్ ప్రభా ప్రకాష్ ఎంత పరిచయం చేశాడు ఎంతమందికి ప్రభా నీ వాక్యాన్ని అందించాడు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ హిస్ లైఫ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ హిస్ లైఫ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ ద గిఫ్ట్స్ యూ హ్ గివెన్ టు అండ్ ఇట్ ఫర్ యువర్ అండ్ ఫర్ యువర్ కింగ్ చెల్లిస్తున్నా సమస్త ఘనత మహిమను మీకు ఆరోపిస్తూ మేమందరం ఒకరోజు ఒకరోజు కలుసుకుంటామనేటువంటి నిరీక్షణతో క్రైస్తవులంగా నాయన మేము ఒక వ్యక్తి మరణించినప్పుడు తిరిగి కలుసుకుంటాడనే నిరీక్షణ మాకు ప్రోగ్రామ్ క్రీస్తు యొక్క కొనద్ధానం బట్టి ఆ నిరీక్షణ మమ్మల్ని ధైర్యపరచగలనట్లు కొట్టు చూపించిన ప్రార్థన ప్రవర్తన చేయించినంత